కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో భూభారతి పట్ల కలెక్టర్ పమేలా సత్పతి రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. పాత మున్సిపల్ కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ధరణిలో అనేక సమస్యల వల్ల రైతుల సమస్యలు పరిష్కారం కాలేదని పమేలా అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతిలో రైతులకు సంబంధించిన ప్రతి చిన్న సమస్యను పరిష్కరించేందుకు అవకాశం కల్పించిందని ఆమె తెలిపారు. కావున రైతులకు ఉన్న సమస్యలను స్థానిక తహసీల్దార్కు తెలియజేసి పరిష్కరించుకోవాలన్నారు.
ఒక అతి కీలకమైన గుర్తింపు అంటే కబ్జా అనుభవదారు ఎవరు ఉన్నారు, మోక మీద ఏ రైతులు ఉన్నారు అని అలాంటి వివరాలు కూడా తీసి పక్కనే పెట్టడం జరిగింది. దానివల్ల ఏమైంది అంటే మనం రికార్డ్స్ని సింప్లిఫికేషన్ చేసే సందర్భంలో ఒకవైపు మనము ఆన్లైన్ చేసే క్రమంలో కబ్జాదారుని పక్కనే పెట్టేసరికి లేనిపోని వివాదాలు కూడా సృష్టించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ లాగా ప్రాంతంలో మనం చూస్తే కాగితాలు చాలా తక్కువ మందికి ఉంటుంది, కానీ మోక మీద అనుభవదారు కింద రైతులకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అది సాదాబైనామా ద్వారా వచ్చి ఉండొచ్చు, తాత ముత్తాత నుంచి ఆనువంశికంగా వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదో రకాలు కుటుంబంలో ఒక తండ్రి చనిపోతే తల్లికి, తల్లి చనిపోతే పిల్లలకి వచ్చి ఆనువంశికంగా కూడా చిన్న చిన్న పనులు కూడా చేసేవాళ్ళు మన విఆర్ఓలు, విఆర్ఏలు, అలాంటి వ్యవస్థ కూడా పక్కనే పెట్టడం జరిగింది. అందువల్ల ఏమైందంటే క్షేత్రస్థాయిలో భూమి గురించి పరిశీలించి దానికి సమాధానం చెప్పేవాళ్ళు మనకి లేకుండా పోయారు. ఇంకొక వైపు అంటే చట్టం ఇస్తూ ఇది చేయాలి అని చెప్తూ ఏ విధంగా చేయాలి, ఎవరు ఇది చేయాలన్నది చట్టంతో సహా, ధరణి చట్టంతో సహా రూల్స్ లేకపోతే అది ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో చాలా ఇబ్బందులు సృష్టించడం.